నంద్యాల జిల్లాలో సంచలనం రేపిన రౌడీ షీటర్ అల్లూరి సాయి అలియాస్ కవ్వ హత్య కేసులో ఏడు మంది ముద్దాయిలను ఆదివారం సాయంత్రం పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు కాబడిన ముద్దాయిల నుండి హత్య నేరానికి ఉపయోగించిన కత్తులను, ఇన్నోవా వెహికల్, సెల్ ఫోన్లు, ఒక పల్సర్ మోటార్ సైకిల్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆదివారం సాయంత్రం నంద్యాల డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి హత్య కేసుకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. డీఎస్పీ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో సంచలనం రేపిన రౌడీ షీటర్ వెంకటసాయి అలియాస్ కవ్వాను హత్య చేసిన కేసులో ఉన్న ఏడు మంది ముద్దాయిలను ఆదివారం సాయంత్రం నంద్యాల మండలం చాపిరేవుల గ్రామం బ్రిడ్జి పక్కన ఉన్న మూల పెద్దమ్మ గుడి దగ్గర అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. హత్య అయిన కవ్వ మీద రౌడీ షీట్ మర్డర్ కేసులు, అటెంప్ట్ మర్డర్లు, గంజాయి కేసులు ఉన్నాయని తెలిపారు. కవ్వ మీద పీడీ యాక్ట్ విధించి కడప సెంట్రల్ జైలుకు తరలించడం జరిగిందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కానిస్టేబుల్ సురేంద్ర హత్య కేసులో మొదటి ముద్దాయిగా కవ్వ ముఖ్యమైన పాత్ర పోషించాడని తెలిపారు. హత్య గావించబడ్డ సాయి అలియాస్ కవ్వతో అరెస్టు కాబడిన ముద్దాయి అయిన సంజీవకు గత రెండు సంవత్సరాల నుండి రియల్ ఎస్టేట్ పరంగా ఆర్థికమైన మనస్పర్ధాలు మరియు రౌడీ షీటర్ రాజశేఖర్ హత్య విషయంలోనూ నంద్యాల పట్టణం నందు ఆధిపత్యం విషయంలో గొడవలు ఉన్నాయని, ఈ కారణం చేత సాయి అలియాస్ కవ్వను వారు హత్య చేశారని తెలిపారు. హత్య కేసులో ముద్దాయిలైన రాగినేని సంజీవ్ కుమార్, నవీన్ కుమార్, పల్లపు సుబ్బరాయుడు, మదన గోపాల్, బంగి శివ, షేక్ మహమ్మద్ ఇస్మాయిల్, చాకలి మద్దిలేటిలను అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కేసును కేవలం రెండు రోజుల లోపల ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు.
రౌడీ షీటరు అయినటువంటి కవ్వా హత్య కేసు రిపోర్ట్ అయిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అది రెండవ తేదీ జరగడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలను విత్ ఇన్ టూ డేస్ లోపల వాళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ బృందాలను ఏర్పాటు చేసి మా తాలూకా సిఐ గారు, అదేవిధంగా త్రీ టౌన్ సిఐ గారు, మా సిబ్బంది అంతటినీ కూడా యాక్టివేట్ చేసి ఈరోజు ఆరుగురు ముద్దాయిలను ఆరున్నర గంటలకు నంద్యాల మండలం చాపిరేవుల బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి మూల పెద్దమ్మ గుడి దగ్గర ముద్దాయిలు ఏడుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నేరంకు ఉపయోగించినటువంటి ఈ కత్తులు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ఆయుధాలన్నింటినీ, అదేవిధంగా రెండు ఫోన్లను, ఒక ఇన్నోవా క్రైమ్ వెహికల్ వీళ్ళు ఏదైతే సీజ్ చేశారో ఒక ఇన్నోవా, ఒక మోటార్ సైకిల్, రెండు ఇనుప రాడ్లు, నాలుగు కత్తులను సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ కేసులో వివరాలు ఏంటంటే, ఈ కేసు చనిపోయిన కవా మీద అంత ఇంతకుముందే రౌడీ షీట్ ఉంది. ఇతని మీద అనేక మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, గంజాయి కేసులు కూడా ఉన్నాయి. గతంలో ఇతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప సెంట్రల్ జైలుకు పంపడం జరిగింది. అదేవిధంగా కానిస్టేబుల్ చంపిన కేసులో, సురేంద్ర కానిస్టేబుల్ చంపిన కేసులో ఏ వన్ ముద్దాయిగా కూడా ఈ యొక్క ఈ- ఇతను కవ్వ కీలక పాత్ర పోషించడం జరిగింది. చనిపోయినటువంటి ఈ వెంకటసాయి అలియాస్ కవ్వాకు ఈ అరెస్టు కాబడినటువంటి ప్రస్తుతం సంజీవ్ అనేటువంటి అతను, అతని అనుచరుల ద్వారా ఇతన్ని మర్డర్ చేయడం జరిగింది. ఇతనికి గత రెండు సంవత్సరాల నుండి రియల్ ఎస్టేట్లో సమ రియల్ ఎస్టేట్ పరంగా, తర్వాత ఆర్థిక పరమైనటువంటి మనస్పర్ధలు ఉన్నాయి. మరియు ఆ, ఈ రౌడీ షీటర్ రాజశేఖర్ హత్య కేసు విషయంలో ఈ సంజీవ్కి సంబంధించి సంజీవ్ ఇతడు దాన్ని ఉపయోగించుకొని హత్య చేసినటువంటి విషయంలో కూడా వీళ్ళిద్దరికీ నంద్యాల టౌన్లో ఈ ఆధిపత్యం విషయంలో, ఈ ఒకరికొకరికి ఆధిపత్యం విషయంలో ఈ యొక్క హత్యని ఈ సంజీవ్ ఈ కవాని చేసినట్టు జరిగింది. ఇందులో ముద్దాయిల వివరాలు వచ్చి రాగినేని సంజీవ్ కుమారు అరియాసు సంజీవ్, వీడిది మహానంది మండలం ఆ, అల్లింగరం విలేజ్ ఇతంది. తర్వాత రెండవ అతను వచ్చి అద్వానప్ నవీన్ కుమార్, సన్ ఆఫ్ వెంకట సుబ్బయ్య, ఆ, మొలకల కొండల విలేజ్, సై సిద్ధాపురం మండలం, నెల్లూరు డిస్టిక్ అతను. ఇతను వచ్చి వీనికి జైల్లో పరిచయం అయ్యాడు. ఈ పీడీ యాక్ట్ పెట్టినప్పుడు జైల్లో ఫ్రెండ్ అయ్యి ఆ విధంగా వాడికి హెల్ప్ చేయడం జరిగింది. తర్వాత పల్లపు సుబ్బరాయుడు సన్ ఆఫ్ లింగమయ్య, దేవానగర్, నంద్యాల టౌన్ వాడు మూడవ ముద్దాయి. తర్వాత sugar Shetty Madan Gopal alias son of Maddileti, ఆ, వీడొచ్చి గ్యాస్ అంటారు అలియాస్ వీడు. తర్వాత ఆ, బంగి శివ ఉరఫ్ కుక్కల శివ, సన్నాఫ్ బంగి బాబు, జగజ్జన్ నగరు, నంద్యాల టౌను. ఆ, వీడొచ్చి వానికి అసిస్టెన్స్ ఇవ్వడము, ప్లానింగు, కాన్స్పిరసీ వీటిల్లో వీడు ఉండడం జరిగింది. తర్వాత షేక్ మహమ్మద్ ఇస్మాయిల్, సన్ ఆఫ్ షేక్ మాలిక్ బాషా, ఫకీర్పేట, సాయిబాబా నగర్, నంద్యాల టౌన్, వీడు కూడా పార్టిసిపేట్ చేశాడు. తర్వాత చాకలి మద్దిలేటి, ఆ, ఇది వీడు twenty one years, Chakali son of Chakali Chandrudu, Telugupeta, Banaganapalli town, now at Shilpanagar, Nandyal టౌన్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా వీనికి యాక్టివ్ అసోసియేట్స్, ఫ్రెండ్స్. ఆ విధంగా వీనికి హెల్ప్ చేసి వీరిని మర్డర్ చేయడం జరిగింది. ఇది దానికి సంబంధించినటువంటి ఆ, నేపథ్యం. ఆ, దాంట్లో మా సిఐ, తాలూకా సిఐ, త్రీ టౌన్ సిఐ, మిగతా మా ఆ, క్రైమ్ సిబ్బంది అంతా కూడా అసిస్టెన్స్ తీసుకొని వెంటనే దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది.